Hi, hello, welcome to my channel. ఈరోజు మనం నూగుల కజ్జికాయలు ఎలా చేయాలో చూద్దాం. 1 గ్లాస్ నూగులు అయితే అదే గ్లాస్తో బెల్లం తీసుకోవాలండి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని నూగులు లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని మనం రోస్ట్ చేసిన నూగులు, 1 గ్లాస్ బెల్లం వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో 1.5 గ్లాస్ పెద్ద గ్లాస్తో పేని రవ్వ, 1.5 గ్లాస్ పేని రవ్వ, చిటికెడు ఉప్పు, 2 స్పూన్స్ మైదా పిండి వేసి బాగా కలిపి ఒక గరిట ఆయిల్ వేసి బాగా కలిపి కొంచెం కొంచెం వాటర్ వేసి చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. చూడండి, ఇలా చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక క్లాత్ తీసుకొని దాన్ని వాటర్లో తడిపి ఇట్లా కవర్ చేసుకోవాలి. దీన్ని ఒక 1 అవర్ సేపు పక్కన పెట్టాలి. గంట సేపు అయ్యిందండి. ఇలా గంట సేపు నానబెట్టాక ఇలా చిన్న చిన్నగా ఉల్లలు ఏ సైజులో కావాలంటే మీరు ఆ సైజులో చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసి గోడంబి వేసి రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో 1 స్పూన్ జీడిపప్పు, పావు స్పూన్ యాలకుల పొడి, 1 స్పూన్ ఎండు కొబ్బరి పొడి, మనం ప్రిపేర్ చేసుకున్న నువ్వుల పొడి అన్నీ వేసి బాగా కలపాలి. ఇప్పుడు మైదా పిండి వేసుకొని మనం ఒక్కొక్కటి రేకులాగా చేసుకుందాము. పతలాగా చేసుకోవాలి కొంచెము. ఇలా తడి బట్ట మీద వేసి ఒకసారి ఒత్తేసి మీరు కజ్జికాయలు చేసుకోవాలి. ఇలా రుద్దుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న నూగుల పొడి వేసి కజ్జికాయలాగా ఒత్తుకోవాలి. తడి వైపు ఉన్న వైపే పొడి వేసి ఒత్తుకోవాలి. అప్పుడే మనకి కజ్జికాయ అనేది పర్ఫెక్ట్గా షేప్లో వస్తుంది.
ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసి కాల్చుకోవాలండి. ఒక 4 కానీ 5 కానీ మీకు ఎలా వీలుంటే అలా. నేను 4 4 వేసి కాలుస్తున్నాను. ఇలా లైట్ రోస్ట్ వస్తే చాలండి, తీసేయచ్చు. ఇలాగే మిగతావి కూడా వేసి కాల్చుకోండి. అంతే, టేస్టీ టేస్టీ నువ్వుల కజ్జికాయలు ready. Thank you for watching. Please subscribe to my channel.